అందరికీ నమస్తే అండి. ఒక పెద్ద లారీలో కింద ఒక అర ఏర్పాటు చేసి, ఇప్పుడు లారీలో కింద ఏముంటుంది, ఎవరు దానికి ఇప్పుడు లారీని పోలీసులు చెక్ చేశారనుకో, పైన చెక్ చేస్తారు, లేదంటే ఫ్రంట్ వాళ్ళు కూర్చుని దగ్గర చెక్ చేస్తారు, సీట్ల కింద చెక్ చేస్తారు. కానీ ఆ పూర్తి కింద బేస్ దగ్గరికి వెళ్ళరు కదా. సో అక్కడ ఒక అర ఏర్పాటు చేసి ఆ అరలో ఎనిమిది కోట్ల డెబ్భై ఆరు లక్షల రూపాయల నగదుని పెట్టి హైదరాబాద్ నుంచి గుంటూరు వైపు తరలిస్తున్నారంట. అది కృష్ణా జిల్లా ఎన్టీఆర్ జిల్లా బార్డర్లో పోలీసులకు ముందస్తు సమాచారం వచ్చిందో అనుమానం వచ్చిందో ఏం చేశారో కానీ దాన్ని ఆపి, లారీని ఆపి చెక్ చేసి ఆ డబ్బులు సీజ్ చేశారు. సో ఆ సీజ్ చేసిన డబ్బులు లెక్క విలువ కట్టారనమాట. అది మొత్తం ఎంత అని తేలిందంటే అది ఎవరిది ఎంత అనేది తేల్చారు. గరికపాడు చెక్పోస్ట్ దగ్గర పట్టుబడిన నగదు లెక్క తేల్చిన పోలీస్ అధికారులు మొత్తం ఎనిమిది కోట్ల ముప్పై ఆరు లక్షల డెబ్బై ఎనిమిది వేలుగా నిర్ధారణ. ఓ లారీ పట్టుబడడంతో వెనుక ఉన్న మరో మూడు లారీలను తప్పించిన వైసీపీ నేతలు. సో అదనమాట. ఒక లారీ పట్టుబడింది, వెనుక ఇంకో మూడు లారీలు అంటే నాలుగు లారీలు వస్తున్నాయి. ఒకటి పట్టుబడడంతో మిగిలిన మూడింటిని కూడా ఆ రూట్ కాకుండా డైవర్ట్ చేసి తప్పించారంట. సో మొత్తానికి పట్టుకున్న లారీలో ఎనిమిది కోట్లకు పైగా ఉన్నాయంటే మిగిలిన వాటిల్లో ఇంకెంత ఉందో చూసుకోండి. సో ఇది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళదే అనేది ఒక అనుమానం. అది ప్రకాశం జిల్లాలో పోటీ చేస్తున్న ఒక పెద్ద నాయకుడికి సంబంధించిన డబ్బులు అనేది సోషల్ మీడియాలో వార్తలు గాసిప్స్ వస్తున్నాయి. మేబీ అది ఎంతవరకు వాస్తవమో తెలియదు. పోలీసులు కూడా అది ఎవరి నగదు అనేది చెప్పలేదు. సాధారణంగా ఎన్నికల్లో డబ్బులు సీజ్ చేసినప్పుడు అవి ఎవరివి అనేది చెప్పరు. ఎందుకంటే వాళ్ళు దర్యాప్తులో ఉంది దర్యాప్తులో ఉంది అంటారు. యాక్చువల్లీ వాళ్ళకి చాలా ఈజీగా తెలిసిపోద్ది. లారీ డ్రైవర్ని గట్టిగా అడిగితే చెప్తాడు, ఎరా ఎవరు పంపించారా, ఎక్కడికి వెళ్తున్నారని గట్టిగా పోలీస్ స్టైల్లో అడిగితే ఇమీడియట్గా చెప్పేస్తాడు. కానీ అది పోలీసులు బయటకు చెప్పరు. తర్వాత ఎప్పుడో తెలుసుకుంటారు తప్ప ఇదిగో పలానా అభ్యర్థి ఇది అని సాధారణంగా చెప్పరు. గత ఎన్నికల్లో కూడా కారు సైడ్ డోర్లు ఉంటాయి కదా, డోర్లలో ఆ ప్లా దానికి మధ్యలో మూ నాలుగు కోట్ల నగదు ఎంతో పెట్టారు. ఇక్కడ ఏలూరు దగ్గర పోటీ చేస్తున్న ఒక అభ్యర్థికి చెందిన అమౌంట్. సో అప్పుడు కూడా ఎవరివి అనేది చెప్పాల. అప్పుడేదో దెందులూరులో పోటీ చేస్తున్న అభ్యర్థి ఏవో చెప్పుకొచ్చారు, అప్పట్లో టాక్ వచ్చింది. అలాగే భీమవరంలో పోటీ చేస్తున్న అభ్యర్థి కూడా అప్పట్లో నాలుగు ఆరు కోట్లకు పైగా అమౌంట్ దొరికింది. సో ఇప్పుడు ఈ ఎన్నికల్లో దాదాపుగా ఇప్పుడు వరకు వందల కోట్ల అమౌంట్ పట్టుబడుతున్నప్పటికీ అత్యధిక అమౌంట్ పట్టుబడను ఇదే ఎనిమిది కోట్లకు పైగా, ఎనిమిది కోట్ల ముప్పై ఆరు లక్షలకు పైగా పట్టుబడింది. మొన్న ఒక వారం రోజుల కిందట ఆయన కదిరి కందికుంట వెంకట ప్రసాద్ గారికి సంబంధించి రెండు కోట్లు పట్టుకున్నారని సాక్షిలో తెగరాశారు. తెలుగుదేశం పార్టీ వాళ్ళు కోట్లు గుమ్మరించేస్తున్నారు, కోట్లు కోట్లు ఖర్చు పెట్టేస్తున్నారు, ఓటర్లను కొనేస్తున్నారు, భారీగా డబ్బుతో పట్టుబడ్డారు, రెండు కోట్లతో ఇలా కందికుంట వెంకటప్రసాద్ గారు దొరికిపోయారు, అది ఇదని తెగరాశారు. ఈ ఎనిమిది కోట్ల మీద సాక్షిలో వార్తలు వస్తున్నాయా? సాక్షిలో వార్తలు రాలేదు అంటే అది వైసీపీ వాళ్ళదనే లెక్క. మీరు అదే అర్థం చేసుకోవాలి. అది ఏ పార్టీ వాళ్ళదే అంటే టీడీపీ వాళ్ళదైతే ఖచ్చితంగా సాక్షిలో పెద్ద పెద్ద వార్తలు రాసేస్తారు కదా.
సాక్షిలో వార్తలు రాయలేదు అంటే అది వైసీపీ వాళ్ళదని లెక్క. సో ఇప్పుడు ఎనిమిది కోట్ల ముప్పై ఆరు లక్షలకు సంబంధించి సాక్షిలో వార్త రాలేదు, పెద్ద వార్త హైలైట్ చేస్తూ రాలేదు. సో ఇది వైసీపీకి చెందిన నాయకుడిది. మరి ఎవరిది? సో నా మనకున్న సమాచారం ప్రకారం ప్రకాశం జిల్లాలో పోటీ చేస్తున్న ఒక పెద్ద నాయకుడు, ఆయన ఆ జిల్లా కాదు వేరే జిల్లా ఎక్కడి నుంచో వచ్చి పోటీ చేస్తున్నాడు. ఆయన ఆయన హైదరాబాద్ నుంచి భారీగా డబ్బు తెప్పించుకుంటున్నాడు తన ఎన్నికల అవసరాల నిమిత్తం. దాన్ని ఎన్నికల అధికారులు పట్టుకున్నారనమాట. సో దీని మీద దర్యాప్తు జరుగుతోంది. అయితే ఇంకా అసలైన సమయం ఉంది. ఈరోజు తొమ్మిదో తేదీ మాత్రమే, పది, పదకొండు, పన్నెండో తేదీ వరకు జరుగుతూనే ఉంటాయి వ్యవహారాలు. ఎక్కువగా పదో తేదీ నైటు, పదకొండో తేదీ నైటు ఎక్కువ ట్రాన్స్పోర్టేషన్స్ జరుగుతాయి. అందుకే మన రాష్ట్రంలో సిఆర్పిఎఫ్ బలగాలు కావచ్చు, స్క్వాడ్లు కావచ్చు, డే అండ్ నైట్ పనిచేస్తాయి ఈ రెండు ఈ రెండు రోజులు కూడా. పదో తేదీ, పదకొండో తేదీ, పన్నెండో తేదీ ఈ మూడు రోజులు కూడా మన స్క్వాడ్లు, మన వీళ్ళందరూ కూడా డే అండ్ నైట్ పనిచేస్తారు. ఇన్నాళ్ళు చెక్కింగ్ ఒకలా జరిగితే ఈ మూడు రోజులు చెక్కింగ్ ఇంకా బీభత్సంగా జరుగుద్ది. ఏ ఒక్కరిని కూడా వదలరు, ప్రతిదాన్ని కూడా అనుమానాస్పదంగా చెక్ చేస్తూనే ఉంటారు. సో ఈ ఎన్నికల్లో అయితే ఓవరాల్గా ఇప్పుడు వరకు పట్టుబడిన నగదులో అత్యధిక నగదు అయితే ఈ ఎనిమిది కోట్లే. అది కూడా అధికార పార్టీకి చెందిన ఒక పెద్ద వ్యక్తిది కాబట్టి ఈ రికార్డు కూడా అధికార పార్టీయే సొంతం చేసుకుంది. Thank you.